జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారికి.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నాయకులకు, కార్యకర్తలందరికీ ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. 1980 ఏప్రిల్ 6న భారతీయ జనతా పార్టీ ప్రారంభమైనప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఏకైక రాజకీయ పార్టీగా మేము గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. సమయంలో మొదట్లో 2 సీట్లతోటి ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.